Good evening. మనకి తెలుగు రాత అనేది అందంగా రావాలంటే సున్నాలు గుండ్రంగా రాయడం వస్తే తెలుగు రాత అనేది చాలా అందంగా రాయడానికి వీలవుతుంది. అయితే సున్నాలకి తెలుగు చేతిరాతకి సంబంధం ఏంటంటే, మన తెలుగులో ఉన్న అక్షరాల్లో 90% కన్నా ఎక్కువ అక్షరాలన్నీ కూడా సున్నాలో మనం రాయొచ్చు. ఎగ్జాంపుల్ చూడండి. ఆ అవ్వచ్చు, కా అవ్వచ్చు, రా అవ్వచ్చు. ఇలా ఏ అక్షరం తీసుకున్నా మ్యాక్సిమం అన్నీ కూడా సున్నాతోనే మనం అక్షరాలన్నీ కూడా రాయడానికి వీలవుతుంది. అయితే మనం అందుకని ముందుగా ప్రతి ఒక్కరు కూడా డబుల్ రూల్లో జాగ్రత్తగా సున్నాలు చుట్టడం అనేది ప్రాక్టీస్ చేయాలి. తర్వాత సున్నాలు గుండ్రంగా చుట్టడం వచ్చిన తర్వాత అందరూ చేసే ఒక రకమైన తప్పు ఏంటంటే తలకట్టు సరిగ్గా రాయకపోవడం. తలకట్టు చూడండి, ఇప్పుడు రా రాయాలి, సున్నా గుండ్రంగా చుట్టారు. రా రాసినప్పుడు ఇలా కొందరు, లేకపోతే ఇలాగని ఇలాగని ఇలాగా రాస్తున్నారు. ఇలా రాయడం వల్ల ఏమవుతుందంటే అక్షరం తాలూకా అందం అనేది చెడిపోతుంది. అందుకని ముందుగా తలకట్టు అనేది ఇలా రాయడం మనం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను మీకు 3 అక్షరాలు ఈరోజు చెప్తాను. ఆ 3 అక్షరాలు కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. రా. ఈ రా అక్షరంలో సున్నా ఎంత గుండ్రంగా వస్తే అక్షరం అంత అందంగా తయారవుతుంది. తర్వాత ఠ. తర్వాత చూడండి, ఇప్పుడు మీకు ఝ అనే అక్షరం మీకు చూపిస్తాను. అయితే ఝ అక్షరం రాసేటప్పుడు అందరూ కూడా ఏం చేసే తప్పు ఏంటంటే ఇలాగా దగ్గర దగ్గర రాసేస్తున్నారు. ఇలా రాయకుండా జ అక్షరాన్ని మూడు సున్నాలు చూడండి, ఇలా రాయాలి. మూడు సున్నాల సైజులో జ అక్షరాన్ని రాస్తే కరెక్ట్గా ఉంటుంది. ఒకసారి మరొకసారి మీకు ఈ మూడు అక్షరాలు ఒకసారి చూడండి. ర, ఠ, ఝ. ర, ఠ, ఝ. ఈ మూడు అక్షరాలు బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకే.